జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం పీక్ స్టేజ్ కి చేరుకుంది. మూడు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ఇంటింటి ప్రచారం చేస్తుండగా ఎక్కడికెళ్లినా బీజేపీ, బీఆర్ఎస్ కు గట్టి ఎదురుదెబ్బ తగులుతుంది. పదేళ్లలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ, ఇక్కడ రాష్ట్రంలో పాలించిన బీఆర్ఎస్ కానీ తమకు చేసిందేమీ లేదని ప్రజలు తిరగబడుతున్నారు. పదేళ్లలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని బీఆర్ఎస్ నేతల ముఖం మీదే బస్తీవాసులంతా దుమ్మెత్తి పోస్తున్నారు. రోడ్లు, నాలాలు సహా మౌలిక వసతులు ఏమాత్రం కల్పించలేదని గులాబీ నేతలపై కన్నెర్ర చేస్తున్నారు. అటు నామకే వాస్తేగా ఇంటింటికి తిరుగుతున్న బీజేపీకి ప్రజల నుంచి చుక్కెదురైంది. కుల మత రాజకీయాలు తప్ప మీరు చేసిన అభివృద్ధి, సంక్షేమం ఏదని ఇక్కడి ప్రజలు నిలదీస్తున్నారు. ఇక అధికార పార్టీ కాంగ్రెస్ కు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తెలంగాణ వచ్చాక తొలిసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని పట్టించుకున్నది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమేనంటూ కృతజ్ఞతలు చెప్తున్నారు. పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదని, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చాక ప్రజాప్రభుత్వంలో రెండేళ్లలోనే అందరికీ రేషన్ కార్డులతో పాటు సన్నబియ్యం పథకాన్ని కూడా ఇచ్చారని సంబరపడుతున్నారు. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతంలో పేదోడి కడుపు నింపడానికి సన్నబియ్యం గురించి ఆలోచించిన ఘన చరిత్ర సీఎం రేవంత్ రెడ్డి గారిదని కొనియాడుతున్నారు. రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో రాష్ట్రంలోని అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేసిందంటూ మురిసిపోయారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారికి తమ ఓటని మహిళలు, సబ్బండ వర్గాలు నినదిస్తున్నాయి. దీంతో జూబ్లీహిల్స్ గడ్డపై మూడు రంగుల జెండా రెపరెపలాడటం ఖాయమైంది. అయినా ఏ ఒక్క నాయకుడు నిర్లక్ష్యం చూపించవద్దని గౌరవ P C C chief M L C Mahesh Kumar Goud గారు సూచించారు. ఉప ఎన్నిక ఇన్ఛార్జీలు, పోలింగ్ కేంద్రాల బాధ్యులకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ చివరి రోజుల్లో చేసిన ఫేక్ ప్రచారాన్ని ధీటుగా తిప్పికొట్టాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రజా సర్కారు విజన్ వివరిస్తూ ప్రచారం సాగాలని, అందరినీ కలుపుకుపోవాలని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పదకొండవ తేదీన కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగించాలని, నవంబర్ పద్నాలుగున కాంగ్రెస్ జెండా గర్వంగా రెపరెపలాడేలా ప్రతి కార్యకర్త గట్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.